కూర, అలా టమాటా చట్నీ కొద్దిగా.
మేడంకి చెప్పు. ఎక్కు. సరే, నేను చెప్తానులే, ఎక్కు. Bye. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే బే సాల్వ్ అయిపోనండి. సో మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తున్నట్టయితే ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. మీకు కనుక dailyvlogs ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతే ఇంకా మంచి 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 వీడియోస్ తీయాలని నాకు కూడా మోటివేషన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు vlog వచ్చేసరికి మార్నింగ్ అయితే పిల్లలకి పప్పు అయితే వండామండి. టమాటా పప్పు వండి పంపించాము క్యారేజ్ కట్టేసి. ఈరోజు శనివారం కదా. ఇంకా నిన్నైతే నైట్ కూరగాయలు ఎట్ లేవన్నమాట. సో అప్పటికప్పుడు రాత్రి 9 గంటలకి వెళ్ళి పప్పు టమాటా తెచ్చామన్నమాట. సో బజార్కి వెళ్ళడానికి కూడా నాకు టైం దొరకట్లేదు. ఇంక ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఓట్స్ అయితే చేసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా పప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే చట్నీ, పిల్లల కోసం చట్నీ తెచ్చాను అనమాట. సో కొద్ది చట్నీ వేసుకొని తినేసి ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది, చాలా బాగుంటుంది చూడండి. Okay, let's go.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇది వేరుశెనగ పలుకుల కోసం వచ్చామండి. సో వేరుశెనగ పలుకుల కోసం ఇలాంటి ప్లేస్కి వచ్చారు ఏంటో అని అనుకుంటున్నారా? సో ఇది వచ్చేసరికి చిన్న కర్మాగారం, చిన్న ఫ్యాక్టరీ అనమాట. సో లోపల చూపిద్దామంటే లోపల మళ్ళీ అబ్జెక్షన్ చేస్తున్నారు, అందుకనే బయట నుంచి చూపిస్తున్నాను మీకు. లోపలికైతే మా మేడం గారు వెళ్ళారు శనగ పలుకులు తేడానికి. బయటకు వచ్చిన తర్వాత చూపిస్తాను. అవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. గుంట పలుకులు, గుంట పలుకులు, గుంట పలుకులు, గుంట పలుకులు. ఎంత కేజీ?
105.
105 రూపాయలు. ఇదిగోండి, ఇవే గుంట పలుకులు, ఇవి వేరుశనగ పలుకులు. సో కొన్ని కొన్ని ప్రాంతాల్లో పల్లీలు అని కూడా అంటారు కదా. చాలా బాగుంటాయి,
బాగుంటుంది.
తీయగా ఉంది.
పులుకులు తీయగా ఉంటాయి, చిన్న గుండ పులుకులు కాబట్టి. పెద్దవైతే కంపు, ఫుల్ కంపు బాగానే వస్తుంది,
110 రూపాయలు అంట కేజీ. ఫుల్గా ఏపీసీ తింటా బొరపాడు.
తినొచ్చా, బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటాం. ఇదిగా మా డ్యూటీ అవుతుంది, అన్ని వరకు అవుతుంది. మేము బయటికి వెళ్ళామని భోజనంకి దగ్గరలో పార్సల్ తెచ్చి ఇచ్చారు మాకు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఇప్పుడు చెప్పాను కదా త్వరలేనంటే ఇంకో ట్రాక్ వేస్తున్నారు కదా. సో ఇప్పుడు ఒక వారం రోజులు అయితే NI works అవుతున్నాయి అనమాట. NI అంటే noninterlockingworks అనమాట. అంటే ట్రైన్స్ ఏవి తిరగవు అనమాట. ఒక 4 hours, 3 hours లేదంటే 6 hours అలా కూడా ఇస్తారు బ్లాక్. సో ఆ టైంలో ట్రైన్స్ ఏవి తిరగవు. ఆ తిరగలేని టైంలో ట్రాక్ మీద ఏవే పెద్ద పెద్ద మేజర్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ వర్క్స్ అన్నీ చేస్తారనమాట. అంటే OH డిపార్ట్మెంటు ఇంకా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ట్రాక్ సంబంధించిన వర్క్స్ అన్నీ చేస్తారు ఆ 3 అవర్స్లో, 4 అవర్స్లో. ఆ టైంలో ట్రైన్స్ ఏవి రావన్నమాట. సో RVNL works అనేసి అంటారు. సో RVNL వాళ్ళు చేస్తారనమాట ఇలాంటి వర్క్స్. ఇప్పుడేమో NI works అయితే అవుతున్నాయి. NI అంటే noninterlockingworks అనమాట. సో noninterlockingworks అంటే ట్రాక్ సర్క్యూట్స్ అన్నీ ఓపెన్లో ఉంటాయి, క్లోజ్ అయ్యి ఉండవు, దాన్ని నాన్ interlocking అంటారు. సో ఇప్పుడైతే మాకు ఇది వచ్చేసరికి RVNL వాళ్ళు ఎవరెవరైతే ఇక్కడ డ్యూటీ చేస్తున్నారో వాళ్ళందరికీ అయితే భోజనం అయితే సప్లై చేస్తున్నారు అనమాట. సో లక్ష్మి అక్కడ చేస్తుంది, అందుకని చెప్పి లక్ష్మికి కూడా ఒక పార్సల్ అయితే ఇచ్చారండి. అందుకు ఇంటి దగ్గరే కాబట్టి లక్ష్మి అయితే ఇంటికి వచ్చింది. ఇదొక పార్సల్ ఇదొకటి ఇచ్చారు. ఇంకా కర్రీ.
కర్రీస్ ఏంటిది పప్పు, 2 కర్రీస్, ఫ్రై ఒకటి, ఇది రసం.
పప్పు అన్నం అయితే చేస్తే పరవాన్నంలాగా ఉంది.
ఇదేంటి స్వీట్ అనుకుంటాను,
పరవాన్నం నిన్న పెట్టారండి, గులాబ్ జామ్ పెట్టారు.
స్వీట్ అనేది.
పరవాన్నం ఇదే. పరవాన్నమే. నిన్న గులాబ్ జామ్ పెట్టారు. ఈరోజు
అయితే నేను ఆఫీస్లో కదండి, సో ఫీల్డ్లో అయితే ఇస్తారు. సో మన ఆఫీస్లో కాబట్టి మనకి సంబంధం లేదు. లక్ష్మీ దయ వల్ల ఇప్పుడు ఈరోజు మనం కూడా ఏంటిది ఈ భోజనం తింటున్నాం, వాళ్ళు ఇచ్చింది. లక్ష్మి రమ్మన్నది కానీ నాకు సిగ్గు అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎవరైనా అడిగారు అనుకోండి, స్టాఫే కానీ మనకి సిగ్గు, అందుకని వెళ్ళలేదు నేను. ఇంక తినేద్దాం. ఇదేంటి జీరా రైసా, వెజ్ బిర్యానీ. ఇది వెజ్ బిర్యానీ, బంగాళదుంప కూర.
శనివారం కదా చికెన్ పెట్టారు.
ఈరోజు శనివారం అండి, అందుకు వెజ్ అనమాట. నిన్న అయితే చికెన్ పెట్టారంట, లక్ష్మి చెప్పింది.
చికెన్ పెట్టారు.
ఇంకా భోజనం చేసేద్దాం పదండి. ఏంటవి
స్నాక్స్
స్నాక్స్?
టమోటా క్యారీ బొండ.
స్నాక్స్కి స్నాక్స్. లక్ష్మి డ్యూటీ అయిపోయిందండి. అదే ఇంకా వాళ్ళు చెప్పాను కదా rvnl works అవుతున్నాయని, రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ అనమాట. సో వాళ్ళైతే స్నాక్స్ ఇచ్చారు, పిల్లల కోసం తెచ్చింది లక్ష్మి. ఇవి వాటర్ బాటిల్.
నీళ్ళు తాగాలి.
పద పద పదరా, అమ్మ స్నాక్స్ తెచ్చింది, ఇచ్చాడికి ఇచ్చే.
తీసి ఉంచు.
మొత్తానికి ఇంకా భోజనం అయితే చేసామండి. ఏంటది? కీర దోసకాయ, పుచ్చకాయ, వాటర్ మెలన్.
అవునవును. రెండు ఒకటే రెండే.
అయితే ఇంకా ఇప్పుడైతే వేసవకాలం కదా, సో పిల్లలకి ఇవి పెడితే డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటారనమాట.
ఆ రెండు తీసారు. రెండు మూడు తీసి
అందుకు మొత్తానికి ఈరోజు vlog బాగుంది.
నేను ఇంకోటిను railway డాక్టర్స్ ఒకటిను మందార ఒకటి ఉంచుకుని సార్.
ఈరోజు vlog అయితే కంప్లీట్ అయింది.
మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్ చెప్పు.
అలాగే.
బాయ్. Thank you అండి, thank you so much. అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, bye.
మనమా?